అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నక్కో చోట గౌరీ కళ్యాణం వాడి ఒక చోట ఊళ్ళ పెట్టదు. తల్లిదండ్రుల మీద ప్రేమ లేనటువంటి వాడు ఇంకా ఎవరి మీద ప్రేమ చూపిస్తాడనుకోవడం భ్రమ అవుతుంది. తాత్కాలికంగా వాడు ఏదో లాభం చూసి ప్రేమ ఉన్నట్టు కనిపించవచ్చును, కానీ ఈవేళ ప్రయోజనం లేదు కనుక తల్లిదండ్రుల మీదే ప్రేమ చూపించడం మానేసేసినటువంటి వాడు ఇంకో సృష్టిలో ఎవరి మీద ప్రేమ చూపించడం అని అర్థం. వాడి రకం అటువంటిది అని. అంచేతను పది మంది కల కుటుంబం కావాలని, తల్లిదండ్రుల మీద తల్లిదండ్రులకు విధేయుడిగా ఉండేవాడు కావాలని చూచేవారు. సరిగ్గా అశ్వపతి ఆ మాట అన్నట్టు. అంటే నారదుడు ఇక తేజస్సు విషయం అడిగావు, సూర్యుడే. ఇక బుద్ధి విషయం అడిగావు, అంత బుద్ధిమంతుడు ఇంకొకడు లేడు. క్షమావంతుడా అన్నావు, క్షమావంతుడే. శూరుడా అన్నావు, చెప్పక్కర్లేదు. ఇక పితృవత్సలుడా, అంతా ఇంత పితృభక్తి కాదు అతనికి ఉన్నది. దేవేంద్రుని వంటి వీరుడు, బృహస్పతి అంతటి బుద్ధిమంతుడు, భూమి అంతటి క్షమావంతుడు, ఓరిమి గలవాడు అన్నట్ట.
సరే అయితే బాగానే ఉంది, మరి ఔదార్యం ఉందా అని ఇంకొక మాట అన్నట్టు ఈయన. ఆ తర్వాత ఉదార గుణం ఉన్నటువంటి వాడే కదా, బ్రహ్మణ్యుడే కదా, జ్ఞానప్రియుడే కదా అతడు, తరువాత రూపవంతుడు అందగాడేనా అని ప్రశ్న వేశాడు. అందులో కూడా సందేహించవలసిన రంతిదేవుడు అంతటి దాత ఏకంగాను స్వశక్తితోటి సంపాదించి దానం చేసే సుగుణము కలిగినటువంటి వాడు, పరమ బ్రహ్మణ్యుడు. తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళో ఇతడు కూడా అలాగే సత్యమే పలుకుతాడు. శివి అంతటి దాత, యయాతి అంతటి యయాతి అంతటి ఉదారుడు. చంద్రుణ్ణి చూడాలని జనం ఎలా తహతహలాడతారో అతన్ని చూడాలని కూడా అలా తహతహలాడతారు. అంత ఆహ్లాదకరమైనటువంటి రూపము. దాంతుడు, మృదువైన వాడు, శూరుడు, ఇంద్రియ జయము కలిగిన వాడు, అసూయ గుణం అతనిలో లేదు, ఏదన్నా ఎవరు ఏమనుకుంటారో అని బిడియపడే స్వభావం ఉన్నవాడు అని కుర్రవాడిలో ఉన్న విశేషములన్నీ కూడా చెప్పుకుని వచ్చేట. అయితే ఇంకేమండి, ఇంత ఇటువంటి మంచి కుర్రాడు దొరకమంటే ఎక్కడ దొరుకుతాడు? పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి ఏమి, మీరేదో ఆహో పాప మహాపాపం అన్నారు, దోషం ఏదో ఉన్నట్లుగా ఉన్నది, అది కూడా చెప్పండి, అదేమిటో వింటాను అన్నట్టు అశ్యపుడు. అదే దోషము అయితే ఈ సర్వసుగుణాల్ని మించేటటువంటి దోషం. పెళ్లి అయిన తర్వాత సంవత్సరం కంటే బతకడతాడు అన్నట్ట నారదుడు. అంటే వెంటనే పాపం తండ్రి అన్నట్ట, ఏహి సావిత్రి గచ్చస్వ అన్యం వరయ శోభని, అమ్మ ఇంకొక ఉత్తముడైనటువంటి వరుణ్ణి ఎంచుకోవటం మంచిది అన్నట్ట వెంటనే ఇలా రామ్మా అని దగ్గరికి పిలిచి, అలా కూర్చున్నా నుంచున్నా ఉండి ఉంటుంది, నారద మహర్షి ఉన్నాడు కనుక, ఏహి సావిత్రి ఇలా రామ్మా అన్నాడు. అన్యం వరయ, మరొకరిని వరించు, ఇది మహాదోషం కదా, ఆయువే లేకపోయిన తర్వాత ఇక మనం చేసేటటువంటిది ఏమున్నది? చెప్పేవాడు సామాన్యుడు కాదు, భగవాన్ దేవసత్కృత, దేవతలందరూ గౌరవించే మహానుభావుడు నారదుడు చెబుతున్నాడు. ఆయన కిట్టని మాట గాని అసత్యము గాని చెబుతాడని మనం అనుకోవడానికి లేదు. ఇంత అల్పాయుణ్ణి ఆయుష్కుణ్ణి చేసుకుని ఏం సుఖపడతాం మనం అంటే ఆవిడందిట, చూడు నాన్నగారు, సకృద్ అంశో నిపతతి సకృత్ కన్యా ప్రదీయతే. సకృద్ అంశ అంటే ఒక కత్తి ఉన్నదనుకోండి, కత్తితోటి ఇలా కొట్టాం, ఒకసారి ఆ ముక్క పడుతుంది, తెగిపోయిన ముక్క రెండోసారి పడడం అంటూ ఉండదు, నా కొట్టి కొట్టగానే పడిపోతుంది. ఒక దానిలో అంశము ఒకసారే పడుతుంది, మనం దాన్ని విభజించడానికి గనక పూనుకుంటేను. సకృత్ కన్యా ప్రదీయతే, కన్యాదానం చేయడం అనేది ఒకసారే జరుగుతుంది, ఒక కన్యను దానం చేయడం అనేటటువంటి. సకృదాహ దదానీతి, ఇస్తాను అని ఒకసారే చెప్పడం, రెండోసారి ఇచ్చేసేయడమే, ఇక మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడో ఇంకా ఏదో చేస్తాము అని కాదు. త్రీణ్యేత అని సకృత్ సకృత్, ఒక్కసారి మాత్రమే చేసేటటువంటివి ఇవి మూడును, రెండోసారి చేయదగినటువంటివి ఇవి కాదు. దీర్ఘాయురథవా అల్పాయు, సగుణో నిర్గుణోపివ సకృదూరుతో మయా భర్త నా ద్వితీయం రుణామ్యహ. జన్మకు ఒకసారే వివాహం చేసుకునేది, అది దీర్ఘాయుష్కుడు కానీ అల్పాయుష్కుడు కానీ అతన్ని వివాహం చేసుకుందాము అని అనుకున్నాను అంతే. ఇక మళ్ళీ రెండవసారి వరించడం అనే ప్రశ్న లేదు. మనస్సులో నిశ్చయించుకొని తర్వాత కదా వాక్కుతోటి చెప్పేది. వాక్కు మనస్సులో నిశ్చయించుకొని వాక్కుతోటి చెప్పినటువంటిది క్రియలో కూడా జరిగించాలి తప్పడిచి ఈ మూడు కరణములు మూడు మార్గములను బట్టేవి కాకూడదు. క్రియతే కర్మణా పశ్చాత్ ప్రమాణం వై మనస్తత. కనుక ఈ మూడింటిలోనూ శ్రేష్టమైనది ఏది? మనస్సు శ్రేష్టమైనది. ముందర మనస్సుతోటి నిర్ణయం చేయడము, సంకల్పించటము, వాక్కుతో పలకటము, చేతతోటి చేయటము జరుగుతుంది కనుక అన్నింటికంటే ప్రధానమైనది ఏది అంటే మనస్సే. నేను మనసా ఎప్పుడో సత్యవంతుడిని చేసుకోవాలి అని అనుకున్నాను, అంచేత నీకు దానికి తిరిగి ఉండేటటువంటి అవకాశం లేదు అని చెప్పింది. నారదుడు అన్నట్ట స్థిరా బుద్ధి అన్నట్ట ఆయన ఆయనకి తెలియని వాడు కనుక జరగబోయేది అంతా తెలుసు. అందువల్ల మీ అమ్మాయి బుద్ధి స్థిర బుద్ధిలా కనిపిస్తుందయ్యా, అంచేత సందేహించ చేసేసేయి అన్నట్ట. మళ్ళీ ముందర మహాపాపం అన్నటువంటి వాడు విని వినగా నేను నైషా వారయితం శక్య, మనం వీడిని ఆపలేం. ధర్మాదస్యాత్ కథంచన, ఆవిడ చెప్పినటువంటిది అధర్మ విషయం కాదు. అధర్మ విషయం అయితే చెప్పి పోని ఏదో చేద్దాము. ఆవిడ ధర్మం మాట్లాడుతున్నది కనుక ఇక ఆవిడని తప్పుపడ్డానికి ఏ విధంగానూ లేదు అని. ఇంకొకటి ఇందులో కూడా నాణ్యస్మిన్ పురుషే సంతి ఏ సత్యవతి వై గుణాః, సత్యవంతునిలో ఉన్న సుగుణములు మాత్రం ప్రపంచంలో ఎవరిలోనూ లేవు అని నేను చెప్పగలను. ప్రధానమేవ తస్మాన్ మే రోజతే దుహితుస్తవ, నాకు కూడా ఏమనిపిస్తుందంటే మీ అమ్మాయిని అతనికి ఇచ్చి పెళ్లి చేస్తేనే మంచిది అనిపిస్తుంది అన్నట్ట నారదు. కాస్త పరీక్ష చేశాడనమాట అమ్మాయిని. సరే మీరు కూడా అలాగే చెప్పిన తర్వాత ఇంకేముంది, ఇక దాన్ని చెలించడానికి వీలు లేదు, మార్చడానికి వీలు లేదు కదా. భవతాం వచః, మీ మాట ప్రకారము దాని ఇచ్చ ప్రకారము అలాగే చేస్తానని బంధువులను, పరిణయ సామగ్రిని, కుమార్తెను వెంట పెట్టుకుని పాదచారి అయ్యే అరణ్యానికి బయలుదేరేటి. వాళ్ళ దగ్గర ఏముంది, చెట్టు కింద సంసారం అది. అక్కడికి ఈయన ఏనుగులు గుర్రాలతోటి బయలుదేరి పెడితే ఇంత హోషుతోటి ఉన్నటువంటి వాళ్ళ పిల్లను మేమెక్కడ చేసుకుంటామని వాళ్ళు అనొచ్చు. అందువల్ల వీళ్ళు కూడా కాలినడకతోటే పెళ్లివారు బయలుదేరి అక్కడికి వెళ్ళారు. వెడితే అశ్వపతి వచ్చాడు అనేటప్పటికి అర్ఘ్యం పాద్యం అన్నారు. ఆ ఉన్నదానితోటే ఆ ముంతలతోటే వాటితోటే పాపం వాళ్ళు కలుగుడు అని నీళ్లు అవి ఇచ్చి మర్యాదలు అవి ఇచ్చేశారు. అంతా అయిన తర్వాత ఏమిటి ఇలా దయచేశారు అని ప్రశ్న వేస్తాడు కదా, అలాగే అడిగాడు. కిం ఆగమన కార్యం అన్నట్టు, ఏం పని మీద దయచేశారు అన్నాడు.
సావిత్రీ నామ రాజర్షే కన్యేయం మమ శోభన తాం స్వధర్మేణ ధర్మజ్ఞ స్నుషార్థే త్వం గృహాణమే. ఇది మా అమ్మాయి, దీని పేరు సావిత్రి. అందుచేత కోడలుగా దీన్ని స్వీకరించమని ధర్మం ప్రకారం మిమ్మల్ని నేనే కోరుతున్నాను అన్నాడు. ఆయన అన్నట్ట, అయ్యా ఏముందని పిల్లనిస్తున్నావు మాకు అన్నాడు. రాజ్యం పోయింది, అడవులు పట్టుకుని ఉంటున్నాం మేము, ఏదో నియమంతో ఆశ్రమాల్లో ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తున్నాం అనుకో, కానీ నీ వంటి మహారాజు కుమార్తెను స్వీకరించడానికి తగిన అర్హత మాకు ఉన్నదా అని అన్నట్టు ఈయన. అప్పుడు అశ్వపతి అన్నట, సుఖంచ దుఃఖంచ భవాభవాత్మకం యదా విజానాతి సుత అహమేవచ నా మద్విధే యుజ్యతి వాక్యమీదృశం వినిశ్చయేనాభిగతోస్మితే నృప. సుఖ దుఃఖములు కలిమిలేములు అవి ఉన్నాయే, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అవి ముఖ్యమైనటువంటి వారు కాదు. మాకు తగిన వారు మీరని నేను మా అమ్మాయి నిర్ణయించుకున్నందువల్లే మేము బయలుదేరి వచ్చాం. అందువల్ల మేమేదో ధనప్రధానులం అయినట్లుగా మీరు మాట్లాడవలసిన అవసరం లేదు, మీరు స్వీకరించటమే కర్తవ్యం. ఆశాన్నార్హతి మే హంతుం, ఎంతో ఆశ పెట్టుకుని వచ్చాను మీరు స్వీకరిస్తారని. స్నేహపూర్వకంగా మీ యందు ఉండేటువంటి స్నేహం కొలది నేను వచ్చాను, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను ఈ పిల్లని స్వీకరించమని. అందువల్ల మీరు మరో మాట అనకుండగా స్వీకరించండి. అర్షేయ పౌరుషేయములు గనుక ప్రధానముగా చూస్తే మాకు మీరు, మీకు మేము తగిన వాళ్ళం అన్న దాంట్లో లోపమేం లేదు. ఇక మిగిలిన విషయములు ఆలోచించవలసినవి లేదు అన్నట్టు ఈయన. అప్పుడు ద్యుమత్సేనుడు ఆయన మనస్సులో ఉన్నది బయట పెట్టాడు. మీకు అమ్మాయి పుట్టిందని తెలిసినప్పుడే మా కోడలైతే ఎంత బాగుంటుంది అని నేను అనుకున్నానయ్యా అన్నట్టు ద్యుమత్సేనుడు. చూడండి తమాషా. పూర్వమేవ అభిలషి అభిలషిత సంబంధో మే త్వయా సహ. ఎప్పుడో అశ్వపతి నాకు వియ్యంకుడైతే బాగుండును అని నేను మనస్సులో అనుకున్నాను. మా అదృష్టం బాగుండక మా పరిస్థితి ఇలా వచ్చింది. ఇక ఇప్పుడు మేము ఎలాగ అపేక్షిస్తాము, అంచేతను మీ అమ్మాయిని ఇమ్మని మేము అడగను లేదు, ఇక ఆ కోరిక మనలో ఉండదగినది కాదు అని నేను ఊరుకున్నాను. మరి అలాంటి స్థితిలో నువ్వే వచ్చి అడుగుతున్నావంటే, ఇంత ఇలాగ అంటున్నావంటే ఇక నేనేం చెప్పను అన్నట్టు ఆయన. సరే అయితేను అన్నారు. ఇంకేం చేయాలి, అక్కడికక్కడ పెళ్ళి ఐదు నిమిషాల్లో వివాహం అయిపోయింది అనిపించారు. అమ్మాయిని ఇక్కడ అట్టే పెట్టారు. వాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు ఏకంగా. సరే ఇక్కడ ఉంటున్నారు.
ఆమె తానేదో మహారాజపుత్రి, వీళ్ళు ఇక్కడ ఇలా ఉన్నారు అనే ఆ ఇది ఏమీ కనిపించకుండా మునికన్యల్లో మునికన్య అయిపోయి అత్తమామలను భర్తనే కాదు, ఆ మునిపల్లె పల్లె అంతా కూడా మహర్షులు అందరూ కూడా సావిత్రి యొక్క యోగ్యతను గురించే నిరంతరము చెప్పుకునే విధముగా ప్రవర్తిస్తూ వాళ్ళని సేవిస్తూ ఉంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.